ఒక ఆదివారం కడగండ్లతోనే గడిచిపోయింది. ఆ పీడకలను మర్చిపోకముందే మరో ఆదివారం కూడా గడిచిపోతోంది. బుడమేరు మింగిన బెజవాడ ఇప్పటికీ గజగజ వణుకుతూనే ఉంది. సింగ్ నగర్ సహా అనేక కాలనీలు వరద నీళ్లలోనే నానిపోతున్నాయి. ఆల్ is well, అన్నీ సక్రమంగా అందుతున్నాయి. అవసరాన్ని మించి ఆహారం పంపిణీ చేస్తున్నామంటోంది ప్రభుత్వం. కానీ సగానికి సగం వరద పీడిత ప్రాంతాలు ఇప్పటికీ కోలుకోనే లేదు. మరోవైపు పొంచి ఉన్న భారీ వర్షం ముప్పు స్థానికుల్ని మళ్లీ భయపెడుతోంది.
వారం గడిచినా అదే విషాద ఛాయలు. సగానికి సగం నగరం నరకప్రాయమే. బుడమేరు శాంతించిన భయం నీడలోనే. పూర్తి ఉపశమనం ఎప్పటికి సాధ్యం? బెజవాడ విలయం తాజా చిత్రమేంటి? బెజవాడను వరద విపత్తు కబళించి వారం రోజులు దాటిపోయింది. గత ఆదివారం నాటి పీడకలను ఇప్పటికీ మర్చిపోలేకపోతోంది బెజవాడ ప్రజానికం. కొన్ని చోట్ల ఉపశమనం దొరికినా కూడా అనేక కాలనీలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉండిపోయాయి. New Rajarajeswaripeta, old Rajarajeswaripeta, Urmila Nagar, Sundarayya colony, Rajiv Nagar, Prakash Nagar, Radhanagar, Rajanagar, Kandrika, Vambay కాలనీలు ఇంకా వరద కష్టాలతోనే కుమిలిపోతున్నాయి.
బ్యాక్గ్రౌండ్లో చూస్తే గనక దాదాపు వరద ప్రవాహం విజయవాడను ముంచెత్తి ఇవాళకి ఎనిమిదవ రోజు. ఎనిమిది రోజులుగా విజయవాడలో వరద ప్రవాహం కంటిన్యూ అవుతూనే ఉంది. మనం చూస్తే గనక దాదాపు ఇప్పుడు ఎటు చూసినా కూడా ఇంకా జల దిగ్బంధంలోని ఇళ్ళన్నీ ఉన్నాయి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పబ్లిక్ ఇంకా ఈ ఇళ్లలోనే ఉన్నారు, వరద ప్రవాహం తగ్గుతుందేమో అని. కానీ వాస్తవానికి ఇవాళ రేపు ఎన్టీఆర్ జిల్లాతో పాటు అటు తెలుగు రాష్ట్రాల రెండింటికి ఆరెంజ్ రెడ్ అలర్ట్ ఉంది. ఇంకా భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం ఉంది. సో ఇవాళ నుంచి నాలుగు రోజుల పాటు ఏపీకి భారీ వర్ష సూచన ఉంది. మరింత వరద ప్రవాహం పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు సైతం మరింత అలర్ట్గా ఉండి గతంలో లా కాకుండా ఇప్పుడు మరింత జాగ్రత్తలు సూచించు ప్రజల్ని అలర్ట్ చేయాల్సినటువంటి అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తోంది.
ఇప్పటికీ బెజవాడలో దాదాపు పది వార్డుల్లో నీటి మట్టం భయపెట్టే స్థితిలో ఉంది. రెండు వందల ఎనభై ఆరు సచివాలయాల్లో నూట నలభై తొమ్మిది సచివాలయాల పరిధిలో దెబ్బతిన్నాయి. పన్నెండు వేల మంచినీటి కుళాయిల కనెక్షన్లు మాత్రం సాధ్యం కావడం లేదు. మరికొన్ని రోజుల పాటు ట్యాంకర్ల ద్వారా వచ్చే నీళ్లే వెళ్లకు దిక్కు. తీవ్ర నష్టాన్ని చవిచూస్తున్న సెంట్రల్ వెస్ట్ నియోజకవర్గాల్లో ప్రస్తుతం రిలీఫ్ ఆపరేషన్స్, శానిటేషన్ పై స్పెషల్ ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. విజయవాడ ప్రజానికానికి బుడమేరు వరద మిగిల్చిన వెతలు ఎన్నంటే ఏం చెప్పగలం? అంబాపురంలో పోటెత్తిన వరద ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకుల్ని నిండా ముంచేసింది. పుస్తకాలు, ప్రింటింగ్ మిషన్లు తడిసి ముద్దైపోవడంతో కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ప్రభుత్వం ఆదుకోకపోతే తమ గతి అధోగతే అని వాపోతున్నారు.
నిన్న ఈ లెవెల్లో కూడా మొత్తం కూడా వాటర్ అనేది మొత్తం కూడా వాటర్ లెవెల్ అనేది ఈ లెవెల్లో రావడంతో ఈ పరిశ్రమల్లోకి, నివాసాల్లోకి వచ్చి చేరింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు, నివాసాలు, అపార్ట్మెంట్లు మొత్తం కూడా నీటిలో మునిగినటువంటి పరిస్థితి.
మొత్తం మీద ఇంచుమించుగా ముప్పై కోట్ల దాకా నష్టం వాటిల్లింది సార్. కంప్లీట్ మిషనరీ కానీ, రా మెటీరియల్ కానీ, స్టాక్స్ కానీ, ఫినిష్డ్ గుడ్స్ కానీ కంప్లీట్గా సబ్మర్జ్ అయిపోయింది. ఆఫ్రికాకి వెళ్ళాల్సిన టెక్స్ట్ బుక్స్ మొత్తం సబ్మర్జ్ అయిపోయింది. ముందు రోజు వరకు ప్రొడక్షన్ చేసి బయట మేము నెక్స్ట్ డే లోడింగ్ అవ్వాల్సిన పుస్తకాలన్నీ మునిగిపోయి ఉన్నాయి.
అటు వరద ప్రభావిత ప్రాంతాల్లో సబ్సిడీ ద్వారా కూరగాయల అమ్మకాలు కొనసాగుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి ట్రక్కులు తీసుకొచ్చి ఏ కూరగాయలైనా కిలో పది రూపాయలకే విక్రయించడం బాధితులకు ఎంతో కొంత ఉపశమనాన్నిస్తోంది.
కూరగాయలు కొనడానికి వీళ్ళు చాలా దూరం వెళ్ళాలి. చాలా వరకు దారి కట్ అయిపోయింది. టూ వీలర్స్ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఎంట్రీ పాయింట్స్లో కొంతవరకు ఈజీగా ఉంది, లోపల ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ కూడా అవకాశం ఉన్నంత మేరకు కూరగాయలను తీసుకొచ్చి ఇలా ఏ కూరగాయలైనా సరే పది రూపాయలకి తక్కువ ధరకు అమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్న మంత్రి నారాయణ స్థానికులతో మాట్లాడి భరోసా ఇస్తున్నారు. బాధితులకు ఆహార పంపిణీలో ఎదురయ్యే సమస్యల్ని తెలుసుకుంటూ ఎక్కడికక్కడ పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. మరో రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంచుకునేలా అవసరానికి మించి ఆహారం సరఫరా చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయింది.
కొంతమంది అంటే మరీ వాటర్ ఉండే ఏరియాలో వాటర్ ఉండే ఏరియాలో ఒక ఒక్కొక్కరు వచ్చి నాలుగు ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు, ఆరు ప్యాకెట్లు ఎత్తపోతున్నారు. ఎందుకు ఎత్తకపోతున్నారంటే సార్ రేపు ఉదయం ఎట్టుంటుందో తెలీదు, ఇవాళ నైట్కి ఎట్టుంటుందో తెలీదు, కనీసం ప్యాకెట్లు ఎత్తుకోపోతే సేఫ్ సైడ్, మీరు వర్షాలు ఎక్కువ వచ్చి నీళ్లు ఎక్కువ వచ్చి మీరు తేలేకపోయినా మేము సేఫ్ సైడ్ యాక్చువల్గా ఉంటామని చెప్తున్నారు. అయితే వాళ్ళ ఆలోచన కరెక్టే, తప్పులేదు. అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన విషయం, ముఖ్యమంత్రి గారు నాలుగు రెట్లు ఫుడ్ సప్లై చేయండి, అక్కడ ఇబ్బంది ఏం లేదు, వేస్ట్ అయినా కొంత అన్నారు.
చీఫ్ సెక్రటరీ నుంచి విలేజ్ ఆఫీసర్ వరకు, సీఎం నుంచి సర్పంచ్ వరకు అందరూ ఒక్కటిగా నిలబడి బాధితులకు భరోసానిస్తున్నాం అంటోంది ప్రభుత్వం.
ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా ఈరోజు మనం ప్రశంసించాల్సిన అవసరం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు విజయవాడ సెంట్రిక్గా చేసుకొని అన్ని సహాయక కార్యక్రమాల్లోని పాల్గొనే కార్యక్రమం ఒక ఎత్తు అయితే, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కూర్చొని ఈరోజు ఒక్కొక్క వార్డు తీసుకొని వాళ్ళు పర్యవేక్షించి వాళ్ళు డైరెక్ట్గా ఫీల్డ్ మీద దిగి ఒక్కొక్క ఇంటికి తీసుకెళ్లి రేషన్ ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది.
వరద నష్టంపై ఒక అంచనాకొచ్చిన ఏపీ ప్రభుత్వం what next అంటూ క్రియాశీలకంగా ముందడుగు వేస్తోంది. గవర్నర్ అబ్దుల్ నజీర్తో భేటీ అయ్యారు సీఎం చంద్రబాబు. బెజవాడ వరద పరిస్థితిలో ప్రభుత్వం చేపడుతున్న సహాయక చర్యలపై నలభై ఐదు నిమిషాల పాటు చర్చించారు. ఇప్పటికే వరద నష్టంపై స్పష్టమైన ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. వరదలతో నలభై ఐదు మంది వరకు మృతి చెందారని, ఎన్టీఆర్ జిల్లాలో అత్యధికంగా ముప్పై ఐదు మంది, గుంటూరు జిల్లాలో ఏడుగురు, పల్నాడు జిల్లాలో ఒకరు, ఏలూరు జిల్లాలో ఒకరు చనిపోయారు. రెండు వందల నలభై ఆరు రిలీఫ్ క్యాంపుల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది ఆశ్రయం పొందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదల కారణంగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక నివేదిక రూపొందించి కేంద్రానికి అందజేసింది. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చురుగ్గా పనిచేశాయని, హెలికాప్టర్లను కూడా వెంటనే పంపించామని, ఇంకా ఎటువంటి సమస్యకైనా సిద్ధంగా ఉన్నామని హామీ ఇస్తోంది కేంద్రం.
రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు అంచనా వేసే పరిస్థితిలో ఉంది. వాళ్ళు కూడా ఇనీషియల్గా కొంతవరకు అంచనా వేశారు. దాన్ని మళ్ళీ రీవెరిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా బృందాలు వచ్చి మళ్ళీ మొత్తం పరిశీలించి ఏ స్థాయి వరకు కూడా డ్యామేజ్ జరిగినా సరే దాన్ని వీలైనంత వరకు కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం అందిస్తుంది.